హలో ఫ్రెండ్స్, మనం ఇవాళ ఒక విచిత్రమైన పరిస్థితుల్లో, అటు విచిత్రమైన సమాజంలో ఉన్నాం. ఏంటి ఆ విచిత్రం అంటే, కష్టపడి పనిచేసేవాళ్ళు, ట్యాక్సులు కట్టేవాళ్ళు, మంచి అలవాట్లు ఉన్నవాళ్ళు, బాధ్యత గల పౌరులుగా ఉన్నవాళ్ళు, వీళ్ళంతా భయపడే పరిస్థితి ఉన్న సమాజంలోకి వచ్చేసాం. ఎంత దుర్మార్గం అంటే, ట్యాక్స్ లేని వస్తువు ఏది అసలు? వివిధ రకాల ట్యాక్సులు, ఏది కొన్నా ట్యాక్సు, ఏది ఏ సర్వీసెస్ తీసుకున్నా ట్యాక్సు, ఆన్లైన్లో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా ట్యాక్స్, సంపాదించేటప్పుడు ట్యాక్స్, ప్రొఫెషన్కి ప్రొఫెషనల్ ట్యాక్స్, ఇవంతా కలిసి మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? నిజంగా ఏదైనా మౌలిక వసతులకు వాడుతున్నారా? ఇదంతా చూస్తే మళ్ళా రకరకాలైనటువంటి స్కీములు, స్కాములకు వెళ్ళిపోతుంది. దీంతో ఏమైపోతుంది, ఒక పని సంస్కృతి తగ్గిపోతుంది. అంటే మనం బాగా చేసినా కూడా ఏమవుతుంది, ట్యాక్స్ పేయర్ ఏం కోరుకుంటాడు? చాలా దేశాల్లో వాళ్ళు వయసు ఉన్నప్పుడు ట్యాక్స్ తీసుకున్నా కూడా, వాళ్ళు పని చేసేటప్పుడు ట్యాక్స్ కలెక్ట్ చేసుకున్నా కూడా, వాళ్ళు పని చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ఉండడానికి ఒక సీనియర్ లివింగ్ సెంటర్స్ ఉన్నాయి, చాలా దేశాల్లో ఉన్నాయి. కానీ ఇవాళ పని చేయడం అయిపోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటనేది అగమ్య గోచరంగా ఉంది. కొంతమంది పెన్షనర్స్ని పక్కన పెడితే చాలామందికి ఇన్కమ్ ఆగిపోద్ది కాబట్టి ఏంటనేది తెలియదు. అలానే ఆరోగ్యం అనేది చాలా పెద్ద వ్యవహారం అయిపోయింది. ఇవాళ ఉన్నట్టు వస్తున్నటువంటి వ్యాధుల్లో కార్పొరేట్ హాస్పిటల్ కల్చర్లో చాలా పెద్ద వ్యవహారం అయిపోయింది. ప్రజలందరికీ ఒక ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది కూడా ప్రభుత్వం చేయలేని పరిస్థితిలో ఉన్నాం మనం. అలానే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అనేది అంటే ఇంత బీభత్సంగా ఎలా అవుతుంది, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, ఎందుకు కావాలి అది? ఒక common education system, education government బేసిక్గా కదా, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటే కదా అందరూ చదువుకోవాలనుకుంటాం కదా. అలాంటి దానికి అందరూ పౌరులందరూ చదువుకోవాలనే ఒక మిషన్ మీద కూడా గవర్నమెంట్ పనిచేయలేక ఎడ్యుకేషన్ కూడా ఎక్స్పెన్సివ్ అయిపోతే ఏంటి పరిస్థితి? సో ఈ ట్యాక్స్ మనీ ఏమవుతుంది, పబ్లిక్ వెల్ఫేర్ ఏం జరుగుతుంది, ఇది చాలా డిబేటింగ్ సబ్జెక్ట్. సో దీన్ని ఎక్కువ మందిని ఒక నామినల్ ప్రాసెస్లో కనుక తీసుకొచ్చేసి అవగాహన కల్పించేసి ఆదాయాలు పెరిగేలాగా చేసి ఒక రీజనబుల్లో ఇది కలెక్ట్ చేస్తే ఈ ఫియర్ ఫ్యాక్టర్ ఉండదు. సో ట్యాక్స్ అనేది, ఫెసిలిటీ అనేది, అంటే ట్యాక్స్ పేయర్కి రెస్పెక్ట్ అనేది లేకుండా పోవడంతో అందరూ ఆ ట్యా పనిచేసి కష్టపడి సంపాదిద్దాం అనుకునేవాళ్ళు కానీ, ఒక ఎంటర్ప్రెన్యూర్ ఐడియాలజీ కానీ, ఒక ఎంటర్ప్రెన్యూర్ సపోర్ట్ సిస్టమ్ కూడా లేదు. ఒక ఎంటర్ప్రెన్యూర్ ఏదైనా ఒక బిజినెస్ చేస్తే అతను డబ్బు సంపాదించే క్రమంలో ఎవరూ అతనికి సలహా ఇచ్చేవాళ్ళు లేరు, ఉపయోగపడేవాళ్ళు లేరు, దానికి ఒక ఫ్రీ కన్సల్టేషన్ పాలసీ కూడా లేదు. అదే అతను దాని నుంచి కనుక వస్తే మాత్రం డిఫరెంట్ డిపార్ట్మెంట్లు వచ్చేసి మాకు ఇది రావాలి, మాకు లేబర్ లైసెన్సు, మాకు ఆ లైసెన్సు, మాకు ఈ లైసెన్సు, మాకు ఆ tax, professional tax, education tax, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, వీటన్నిటి పేరుతోటి ఇంత కన్ఫ్యూజ్డ్గా కాకుండా దీన్ని ఒక ఆర్గనైజ్డ్ పాలసీలోకి తీసుకొచ్చి పబ్లిక్ అవేర్నెస్ కల్పించేసి ఒక స్టూడెంట్ ఏజ్ నుంచే వాళ్ళ roles, responsibilities, income generation, tax paying and at the same time demand. ఎవరైనా ఏదైనా ఒక సర్వీస్ పే చేస్తే దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. పే చేసిన దానికి respect, regard and expected service ఏం లేకపోవడం అనేది ట్యాక్సేషన్లో ఉంది. సో ట్యాక్సేషన్ పాలసీ మీద ఒక పెద్ద డిబేట్ జరిగి గవర్నమెంట్స్ అండ్ బాడీస్, ఇంటలెక్చువల్స్ కూర్చొని ఒక సేఫ్ అండ్ సెక్యూర్ కంఫర్టబుల్ సిస్టమ్ని డెవలప్ చేస్తే దేశం ఇంకా ముందుకెళ్తుంది. Thank you.